ఒక ఒక పార్టీని బాగు చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాలని, ఇంకా చెప్పాలంటే ఆ పార్టీ నాయకత్వాన్నే ప్రశ్నించాల్సి వస్తే అసలు ఎలా ఉంటుంది? ఇది ఏదో సినిమా కథలా అనిపించొచ్చు, కానీ భారత రాజకీయాల్లో ప్రస్తుతం జరుగుతున్న ఒక చాలా ఆసక్తికరమైన ఘర్షణ ఇది.
నిజమే.
మనమీరోజు శశి థరూర్ అనే ఒక క్లిష్టమైన రాజకీయ వ్యక్తిత్వం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీలో సభ్యుడు.
అంటే పార్టీలో అత్యున్నత నిర్ణయాలు తీసుకునే బృందంలో ఒకరు.
అవును, అత్యున్నత బృందం. కాని అదే సమయంలో పార్టీ విధానాలను, ఆఖరికి పార్టీ చరిత్రను కూడా బహిరంగంగా విమర్శిస్తూ తరచుగా వివాదాల్లో నిలుస్తున్నారు.
అవును, ఇది కేవలం ఒక నాయకుడి అసమ్మతిలా మనకు పైకి కనిపించినా దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఈరోజు మన చేతిలో ఉన్న కొన్ని వార్తా కథనాలు, విశ్లేషణల ఆధారంగా మనం ఈ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిద్దాం.
అసలు శశి థరూర్ లక్ష్యమేంటి?
అదే, ఆయన తన పార్టీని లోపలి నుంచే సంస్కరించాలనుకుంటున్నారా, లేక ఉమ్, పార్టీతో ఆయన ప్రయాణం ముగింపు దశకొచ్చిందా?
ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడమే ఈరోజు మన పని.
ఖచ్చితంగా. ఆయన ఎమర్జెన్సీపై చేసిన వ్యాఖ్యల నుండి కుటుంబ పాలనపై చేసిన విమర్శల వరకు ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం.
అయితే ఈ మధ్య జరిగిన వివాదాల్లో అత్యంత కీలకమైన దానితో మొదలుపెడదాం.
ఎమర్జెన్సీ
అవును, అదే ఎమర్జెన్సీపై ఆయన చేసిన వ్యాఖ్యలు. దీపిక అనే ఒక మలయాళ దినపత్రికలో ఆయన ఒక వ్యాసం రాశారు. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎమర్జెన్సీ అనేది అంటే ఎవరూ అంత తేలిగ్గా మాట్లాడని ఒక సున్నితమైన అంశం కదా.
చాలా సున్నితమైన అంశం.
అలాంటిది ఈయన ఏమాత్రం సంకోచం లేకుండా దానిపై విరుచుకుపడ్డారు.
అవును, ఆయన వాడిన పదజాలం కూడా చాలా చాలా పదునైనది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ కాలాన్ని నిర్బంధమైన, దయలేనిది అని వర్ణించాడు.
నిర్బంధమైన, దయలేనిది.
అంతేకాదు, అది కేవలం ఒక చీకటి అధ్యాయం మాత్రమే కాదు, భవిష్యత్తులో మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి అదొక బలమైన హెచ్చరిక అని కూడా ఉన్నారు.
అంటే కేవలం విమర్శించి వదిలేయలేదన్నమాట.
లేదు లేదు, ఆయన కేవలం పైపైన విమర్శించి వదిలేలేదు. చాలా నిర్దిష్టమైన ఉదాహరణలిచ్చారు.
అంటే ఆ బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల గురించా, సంజయ్ గాంధీ హయాంలో జరిగినవి?
ఖచ్చితంగా వాటి గురించే. గ్రామాల్లో టార్గెట్లు పూర్తి చేయడానికి అమాయక ప్రజలపై జరిగిన హింస, ఆ బలవంతం గురించి రాశారు. అలాగే ఢిల్లీ లాంటి నగరాల్లో మురికివాడలను ఒక్క రాత్రిలో బుల్డోజర్లతో కూల్చివేసి వేలాది మందిని నిరాశ్రయులను చేసిన క్రూరమైన చర్యలను కూడా గుర్తుచేశారు.
ఒక కాంగ్రెస్ నాయకుడు తన పార్టీ ఐకానైన ఇందిరాగాంధీ హయాంలో జరిగిన ఘటనలను ఇంత వివరంగా, ఇంత తీవ్రంగా విమర్శించడం ఇది మామూలు విషయం కాదు.
అస్సలుగాదు.
ఇక్కడే నాకొక ప్రశ్నొస్తోంది. ఆయన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు కదా, అంటే పార్టీ విధానాలను రూపొందించే బృందంలో ఒకరు. అలాంటి వ్యక్తి పార్టీ పునాదులను కదిలించేంత సున్నితమైన అంశాన్ని ఇప్పుడు ఎందుకు ప్రస్తావించినట్టు? ఇది పార్టీకి నష్టం కలిగించదా?
మంచి ప్రశ్న.
ఇక్కడే మనం థరూర్ వ్యూహాన్ని అర్థం చేసుకోవాలి. ఇది కేవలం గతాన్ని విమర్శించడం కాదు.
ఓ.
ఇది వర్తమానానికి హెచ్చరిక జారీ చేయడం. ఆయన ఉద్దేశమేంటంటే, అధికారం ఒకే చోట కేంద్రీకృతమైతే, అసమ్మతిని అణచివేస్తే, రాజ్యాంగాన్ని పక్కన పెడితే ఎలాంటి ప్రమాదాలొస్తాయో చెప్పడం.
అంటే పరోక్షంగా ఇప్పటి పరిస్థితుల గురించి మాట్లాడుతున్నారన్నమాట.
అవును. ప్రజాస్వామ్యాన్ని తేలిగ్గా తీసుకోకండి, దాన్ని నిరంతరం కాపాడుకోవాలి అని ఆయన చెప్పడం వెనుక ఉన్న సందేశం చాలా స్పష్టం. ఆయన దృష్టిలో పార్టీ విధేయత కంటే ప్రజాస్వామ్య విలువలే గొప్పవి. పార్టీ తన తప్పులను ఒప్పుకోకుండా ముందుకు వెళ్లలేదు అని ఆయన నమ్ముతున్నారు.
ఓకే, అంటే పార్టీ గతాన్ని ప్రశ్నిస్తూ వర్తమాన నాయకత్వానికి ఒక రకమైన పరోక్ష సందేశం ఇస్తున్నారన్నమాట.
అవును.
బహుశా ఈ వైఖరే పార్టీతో ఆయనకు దూరం పెంచుతున్నట్టుంది. ఇటీవల ఆయన ముఖ్యమైన పార్టీ సమావేశాలకు వరుసగా గైర్హాజరు కావడం చూస్తుంటే అదే అనిపిస్తోంది.
అవును, అదొక స్పష్టమైన నమూనాగా కనిపిస్తోంది. డిసెంబర్ ట్వెల్త్న రాహుల్ గాంధీ అధ్యక్షతన జరిగిన సమావేశానికి రాలేదు.
అది మూడోసారి కదా?
అవును, వరుసగా మూడోసారి. అంతకుముందు నవంబర్ ముప్పైన సోనియా గాంధీ అధ్యక్షతన జరిగిన ఒక వ్యూహాత్మక సమావేశానికి హాజరు కాలేదు.
దానికేదో కారణం చెప్పారు కదా?
చెప్పారు. తన తొంభై ఏళ్ల తల్లితో ప్రయాణిస్తున్నందున రాలేకపోయానని వివరణిచ్చారు.
సరే, అది వ్యక్తిగత కారణం కావచ్చు. కాని నవంబర్ పద్దెనిమిదిన జరిగిన సమావేశం సంగతేంటి? దానికి అనారోగ్యమని చెప్పారు కదా?
అవును, అక్కడే అసలు కథ మొదలైంది. ఆ సమావేశం కూడా ఏదో సాధారణ మీటింగ్ కాదు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ లేదా ఎస్ఐఆర్ అనే అంశంపై జరిగింది.
అంటే ఓటర్ల జాబితాకు సంబంధించిందా?
ఖచ్చితంగా. ఎన్నికల ముందు ఓటర్ల జాబితాను సరిచూసే చాలా కీలకమైన ప్రక్రియ అది. ఏ రాజకీయ పార్టీకైనా ఇది చాలా ప్రాథమికమైన, ముఖ్యమైన పని.
అవును, చాలా ముఖ్యం.
అలాంటి మీటింగ్కి అనారోగ్యమని చెప్పి రాకపోవడం పార్టీలో చాలా మందికి నచ్చలేదు.
ఆ తర్వాత రోజు జరిగిన సంఘటనతో ఈ వివాదం మరింత పెద్దదైంది.
అదే.
అనారోగ్యం అని చెప్పిన మరుసటి రోజే ఆయన ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్న ఒక ప్రభుత్వ కార్యక్రమంలో ముందు వరుసలో కూర్చుని కనిపించారు. ఇది చూసిన కాంగ్రెస్ నాయకులకు ఎలా ఉండి ఉంటుంది?
వాళ్ళు తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సందీప్ దీక్షిత్ లాంటి వాళ్లు బహిరంగంగానే విమర్శించారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, మీకు బీజేపీ లేదా ప్రధాని మోదీ వ్యూహాలు నచ్చితే దాని గురించి మాట్లాడండి, వివరణ ఇవ్వండి.
ఏమన్నారు?
అలా చేయకుండా ఒకరోజు అనారోగ్యమని చెప్పి పార్టీ మీటింగ్కి రాకుండా మరుసటి రోజు ప్రధానితో కనిపిస్తే దాన్ని కపటత్వమంటారు.
చాలా ఘాటుగా విమర్శించారు.
అవును. అసలు మీరు కాంగ్రెస్లో ఎందుకున్నారు? కేవలం ఎంపీగా ఉండటానికేనా అని సూటిగా ప్రశ్నించారు.
ఈ ఘర్షణ ఎప్పట్నుంచో నడుస్తున్నట్టుంది.
నడుస్తోంది. ముఖ్యంగా మల్లికార్జున్ ఖర్గేతో పార్టీ అధ్యక్ష పదవికి పోటీ చేసిన పన్నుండి ఇది మరింత పెరిగిందే తప్ప ఇది కొత్తగా మొదలైంది కాదు.
సరే, ఇప్పటివరకు మనం చూసింది ఆయన చర్యను, గతాన్ని విమర్శించడం, వర్తమానంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటం. కాని అసలు సమస్య వీరి మధ్య ఉన్న మౌలిక సిద్ధాంతపరమైన విభేదాలలో ఉండట్టుంది.
అదే.
అదే అసలైన పాయింట్.
కేవలం సైద్ధాంతిక స్వచ్ఛతతో దేశాన్ని నిర్మించలేము అని ఆయన చేసిన వ్యాఖ్య ఈ విభేదాలను బయటపెట్టింది.
ఖచ్చితంగా. ఆ ఒక్క వాక్యం వెనుక చాలా పెద్ద వాదన ఉంది. ఆయన ఉద్దేశమేంటంటే, మనం ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని కేంద్ర ప్రభుత్వం చేసే ప్రతి దాన్ని గుడ్డిగా వ్యతిరేకించడం సరికాదు.
ఓకే.
దేశ ప్రయోజనాలే ముఖ్యం. పనులు జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. అవి వేరే పార్టీలకు చెందినవైనా సరే.
ఇది కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అనుసరిస్తున్న కఠినమైన ప్రతిపక్ష వైఖరిపై నేర విమర్శలాగా ఉంది.
అవును, నేర విమర్శే.
కాని రాజకీయాల్లో బలమైన ప్రతిపక్షం ఉండటం కూడా ప్రజాస్వామ్యానికి అవసరమే కదా? ఆయన ప్రతిపక్ష పాత్రను బలహీనపరచమని చెబుతున్నారా?
లేదు, ఆయన వాదన అది కాదు. ప్రతిపక్షమంటే విధ్వంసకరంగా ఉండకూడదు, నిర్మాణాత్మకంగా ఉండాలి అని ఆయన ఉద్దేశ్యం. ఉదాహరణకు ప్రధాని ప్రసంగంలోని ఒక అంశంపై తాను తటస్థంగా ఒక పోస్ట్ పెడితే దాన్ని కూడా ప్రశంసగా చిత్రీకరించి తనపై దాడి చేస్తున్నారని ఆయన ఓపోయాడు.
అంటే పార్టీలో భిన్నాభిప్రాయానికి అసలు చోటు లేదా?
ఆయన పరోక్షంగా చెబుతున్నదదే. కానీ ఆయన వేసిన అతిపెద్ద బాంబు పార్టీ పునాదులనే ప్రశ్నించే అంశంపై. అదే కుటుంబ పాలన.
అవును, మంగళం పత్రికలో ఆయన రాసిన వ్యాసం కాంగ్రెస్ పార్టీలో పెద్ద దుమారం రేపింది. నెహ్రూ, గాంధీ కుటుంబంపై ఆయన చేసిన విమర్శలు చాలా చాలా ఘాటుగా ఉన్నాయి.
చాలా ఘాటుగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో చూడండి, నెహ్రూ నుండి ఇందిరా, రాజీవ్, ఇప్పుడు రాహుల్, ప్రియాంక వరకు ఒకే కుటుంబం యొక్క ఆధిపత్యం. ఇది రాజకీయ నాయకత్వాన్ని ఒక పుట్టుకతో వచ్చే హక్కుగా మార్చేసిందని ఆయన వాదించాడు.
పుట్టుకతో వచ్చే హక్కు.
అవును, ఇక్కడే మనం జీ ట్వంటీ త్రీ గురించి గుర్తు చేసుకోవాలి.
ఆ అంటే పార్టీలో సంస్కరణలు కోరుతూ అధిష్టానానికి లేఖ రాసిన ఇరవై మూడు మంది సీనియర్ నాయకుల బృందం గురించా?
అదే. ఆ జీ ట్వంటీ త్రీ బృందంలో థరూర్ ఒక ముఖ్యమైన సభ్యుడు. వారు అప్పటి నుండే పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం కావాలని, అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగాలని డిమాండ్ చేస్తున్నారు.
ఓ అవును.
ఇప్పుడు ఆయన చేస్తున్న విమర్శలు ఆ పోరాటానికి కొనసాగింపులాంటివి.
అంతేకాదు, ఆయన ఇతర పార్టీల గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, కాంగ్రెస్లో ఉన్న ఈ కుటుంబ పాలన సంప్రదాయమే శివసేన, డీఎంకే, బీఆర్ఎస్ వంటి ప్రాంతీయ పార్టీలకు ఆదర్శంగా నిలిచిందని కూడా ఆయన అన్నారు.
మరి దీనికి పరిష్కారమేమని చెప్పారు?
ఆయన కొన్ని సూచనలు చేశారు. పార్టీల్లో ప్రతిభకు పట్టం కట్టాలని, అంతర్గత ఎన్నికలు జరగాలని, నాయకులకు పదవీకాల పరిమితులు ఉండాలని సూచించారు.
ఇది బీజేపీ ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్పై చేస్తున్న ప్రధాన ఆరోపణ. కాంగ్రెస్ ఒక కుటుంబ పార్టీ అని వాళ్ళు ఎప్పుడూ విమర్శిస్తుంటారు.
అవును,
ఇప్పుడు అదే మాటను కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడే అనడమంటే ఒక రకంగా బీజేపీకి ఆయుధం అందించినట్టే కదా?
నిస్సందేహంగా. అందుకే ఈ వ్యాఖ్యలు పార్టీ నాయకత్వాన్ని తీవ్రమైన ఇరకాటంలో పడేశాయి ఈ విమర్శలను.
ఖండించలేరు, అలాగని సమర్థించనూ లేరు.
ఇది పార్టీలో ఉన్న గందరగోళాన్ని బయటపెట్టింది.
ఖచ్చితంగా.
సరే, ఇవన్నీ చూస్తుంటే ఒక పెద్ద చిత్రం కనిపిస్తోంది. ఎమర్జెన్సీపై విమర్శలు, మీటింగ్లకు గైర్హాజరు, సిద్ధాంతాలపై, కుటుంబ పాలనపై దాడి. వీటన్నింటినీ కలిపి చూస్తే అసలు థరూర్ ఏం సాధించాలనుకుంటున్నారు? ఆయన పార్టీని నాశనం చేయాలనుకుంటున్నారా, లేక బాగు చేయాలనుకుంటున్నారా?
ఇక్కడే అసలు రాజకీయముంది. ఒక విశ్లేషణ ప్రకారం థరూర్ లాంటి జీ ట్వంటీ త్రీ అసమ్మతివాదులు వ్యక్తిగతంగా బలమైన వారే అయినా సమిష్టిగా బలహీనులు అని గాంధీ కుటుంబానికి బాగా తెలుసు.
సమిష్టిగా బలహీనులా?
అవును. అందుకే పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో థరూర్పై కుటుంబానికి అత్యంత విధేయుడైన మల్లికార్జున్ ఖర్గేను నిలబెట్టి గెలిపించారు. దాని ద్వారా థరూర్కు నీ స్థానమిది అనే ఒక స్పష్టమైన సందేశం పంపారు.
కానీ థరూర్ను పూర్తిగా పక్కన పెట్టడం పార్టీకి అంత తేలిక కాదేమో. ఆయనకు యువతలో, విద్యావంతుల్లో, ఆమ్, పట్టణ మధ్యతరగతి వర్గంలో మంచి ఫాలోయింగ్ ఉంది కదా.
ఉంది.
పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఇలాంటి నాయకుడి గొంతు నొక్కేయడం సరైన వ్యూహమేనా?
అదే కదా అసలైన సందిగ్ధత. ఆయనను పార్టీ నుండి బయటకు పంపలేరు, అలాగని లోపలుంచుకుని ఆయన విమర్శలు భరించలేరు. అసలు విషయమేంటంటే ఇది కేవలం థరూర్ వర్సెస్ పార్టీ అధిష్టానం మధ్య పోరాటం కాదు.
మరి?
ఇది ఇరవై ఒకటవ శతాబ్దంలో కాంగ్రెస్ పార్టీ స్వరూపం ఎలా ఉండాలి అనే దానిపై జరుగుతున్న ఒక అంతర్గత యుద్ధం.
ఆసక్తికరంగా ఉంది.
గాంధీ కుటుంబమనే జిగురుతో అతికించబడిన పార్టీగానే మిగిలిపోవాలా, లేక అంతర్గత అసమ్మతిని, భిన్నాభిప్రాయాలను స్వాగతించే ఒక ఆధునిక, ప్రతిభా ఆధారిత సంస్థగా మారాలా? శశి థరూర్ తన చర్యల ద్వారా, మాటల ద్వారా పార్టీని అద్దంలో చూసుకోమని బలవంతం చేస్తున్నారు. కానీ ఆ అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబం బహుశా పార్టీ నాయకత్వానికి నచ్చడం లేదు.
అంటే కాంగ్రెస్ తన భవిష్యత్తు కోసం తన గతాన్ని, వర్తమానాన్ని పునః సమీక్షించుకోవాల్సిన ఒక క్లిష్టమైన సమయంలో ఉందన్నమాట.
అవును, ఇది ఒక సంధికాలం లాంటిది.
ఈరోజు మనం శశిథరూర్ కాంగ్రెస్ పార్టీ మధ్యున్న ఈ సంక్లిష్టమైన సంబంధాన్ని చాలా కోణాల్లోంచి చూశాం. పార్టీ చరిత్రపై ఆయనకున్న విమర్శనాత్మక దృష్టి నుండి దాని భవిష్యత్తుపై ఆయన వేస్తున్న ప్రశ్నల వరకు లోతుగా చర్చించాం.
ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్న వేద్దాం. ఇప్పటివరకు మనం థరూర్తో ఎలా వ్యవహరించాలనేది కాంగ్రెస్ పార్టీకున్న సందిగ్ధత అని చర్చించాం.
అవును.
కాని ఇప్పుడు నాణ్యానికి రెండో వైపు చూద్దాం. అసలు శశి థరూర్ యొక్క అసలు వ్యూహమేమిటి?
ఆ మంచి ప్రశ్న.
ఆయన నిజంగా పార్టీని లోపలి నుండి సంస్కరించడానికి ఒంటరి పోరాటం చేస్తున్న యోధుడా? లేక భవిష్యత్తులో బహుశా పార్టీ మరో పెద్ద ఓటమిని చవిచూస్తే నాయకత్వ పాత్ర కోసం తనను తాను సిద్ధం చేసుకుంటున్నారా?
లేదా.
లేదా ఆయన కేవలం భారత రాజకీయాలని వాస్తవాలతో, రాజీలతో ఇమడలేని ఒక ప్రజా మేధావి మాత్రమేనా? పార్టీ స్పందన మనకు తెలుస్తోంది, కానీ ఆయన దీర్ఘకాలిక ప్రణాళిక ఏమై ఉంటుంది? బహుశా ఈ పజిల్లో అదే అతిపెద్ద ముక్క.